మిత్రులారా, ఈ దశమేశ్వర ఘాటు చూడండి, జనం ఎంతమంది ఉండారో విశ్వేశ్వరుడు దర్శనానికి. మరి స్నానాలు ఆచరించినటువంటి భక్తులు. మరి ఇదన్నీ క్రాస్ అయ్యి మనం ఇప్పుడు వారాహి ఘాట్కి వెళ్ళి అక్కడి నుంచి మనం దర్శనం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు కాశీ ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా వీలైతే దశమేశ్వర ఘాటు, మణికర్ణికా ఘాటు లేదా హరిశ్చంద్ర ఘాట్లో స్నానం చేయడానికి ప్రయత్నించండి. పంచగంగా ఘాటు కూడా నెంబర్ 1 ఘాటే. ఎందుకంటే మెట్లు మార్గం ఉంటుంది అంతే, అంతకంటే ఏం లేదు. ఇక్కడ చాలా చూడండి సౌకర్యంగా ఉంది. మనం ఇప్పుడు ఈ బోట్ ఇక్కడ ఆపితే ఇక్కడ నుంచి మనం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇధర్ రుక్ దీజియే భయ్యా, ఇధర్
उधर गुस्सा तो नहीं यार, और लंबा बहुत बुजुर्ग लोग है भाई।
बहुत दूर लगे तो ये सब लोग ओल्ड आदमी है।
हमारी बात नहीं समझ
देखो ना यार, वो जाके उधर फंसा रहा है, वो जा रहा है ना, बहुत बुजुर्ग है, वो लोग नहीं जा सकता है। थोड़ा इधर रखो यार,
मैं तो लगा देता मंदिर पे।
చూడండి ఇంతమంది జనం అందరూ కూడా ఉన్నారు.
इधर लगा दो यार, उतना लंबा नहीं लेके जाओ।
చాలా ఇబ్బంది పరిస్థితి కాశీ.
देखो उधर खाली पड़ा है ना। पुलिस
చూడండి ఎంత లక్షల మంది ఉన్నారండి. మీకు ఎలా
समझ पा रहे हैं।
नहीं भाई साहब, अभी देखो कितना सभी बुजुर्ग है, इतना दूर, उतना दूर हमको पैदल चलना पड़ता है।
చూస్తే కనిపిస్తుంది. మనం వచ్చేసాం ఇప్పుడు రాణామహల్ ఘాట్ దగ్గర దిగుతున్నాం మనం. రాణామహల్ ఘాట్ నుంచి మనం అక్కడ దాకా నడవాల్సి, అక్కడి నుంచి నడిచి మనం అటు వెళ్ళాలి. వీళ్ళందరూ కూడా దిగుతున్నారు ఇప్పుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లగేజ్ అంతా తీసుకొని దిగండి, క్షేమంగా దిగండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు అలా పైకి వెళ్ళాలి. అక్కగారు చూడండి మౌనవ్రతం పాటిస్తూ భగవంతుడి యొక్క దారిలో చాలా భక్తి శ్రద్ధలతో ఉన్నారు. అలా మనోళ్ళు అందరూ కూడా మౌనవ్రతం పాటిస్తే ఇళ్లలో గొడవలు అయ్యే గొడవలు 90% తగ్గిపోతాయి. మౌనవ్రతం అందుకనే పాటించేవాళ్ళు. పాటించటం వల్ల కొంత పెనెన్స్ అనేటువంటిది ఏర్పడదు. పెనెన్స్ వల్ల ప్రాక్టీస్ మేక్స్ హ్యూమన్ పర్ఫెక్ట్ అని. అలాగా మీరు మౌనంగా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఆహాహా, మనం చూడొచ్చు అటు పక్క హెలికాప్టర్లోంచి పూల వర్షాన్ని కురిపిస్తున్నారు పైన యోగి గారు. యోగి గారి పరిపాలన అంటే ఈ రకంగా ఉంటుందన్నమాట. భక్తుల పైన పూల వర్షం. నమః పార్వతీ పతై హర హర మహాదేవ్. చూడండి ఆ హెలికాప్టర్లో అన్నమాట అందరి మీద పూలు వెదజల్లి వెళుతున్నారన్నమాట. నిజంగా కాశీ విశ్వేశ్వరుడు ఇదంతా కూడా ఎంతో ఇదన్నమాట. అఘోర విదేశీయులకు బొట్టు పెడుతున్నాడు దిగంబర అఘోర బాబాజీ. యోగీజీ యోగీజీ అంటున్నారు అనమాట. యోగీజీ వచ్చారు మా మీద పూలు జిమ్మటానికి అని అంటున్నారు. ఆ విమానం ఇక్కడ దాకా వచ్చింది, అది హెలికాప్టర్ ఇక్కడ దాకా వచ్చి పూలు జమ్మి వెళ్ళిపోయింది అనమాట. అక్కడ మనం చూడొచ్చు వీళ్ళు కూడా చక్కగా ఎక్కడి నుంచి వచ్చి దర్శనం చేసుకొని వెళుతున్నారు. చాలా సంతోషం. చాలా బాగుంది. ఆ ఫారినర్స్ కూడా వచ్చారు, మనం పెడదాం వాళ్ళకు కూడా. చూడండి, మా అమ్మగారు 50 ఏళ్ళు పైన ఉంటాయి ఒకటి ఆవిడ. మహాశివరాత్రి డబ్బులు ఇమ్మంటున్నాడు బాబా గారు. ఈవిడ ఒక 20 రూపాయలు వేసింది, ఇటలీ నుంచి వచ్చిందని. మనం ఆ ఎదర వెళ్ళేటప్పుడు మరి చాలా బీడు ఉంటుంది ఇటు పక్క, అయినా చూపిస్తాం. రుద్రాక్షలు ఇవన్నీ కూడా, రుద్రాక్షలు చూపిస్తున్నాం ఒకసారి. ఇవన్నీ కూడా రుద్రాక్షలే. కాబట్టి నిజం ఎంత మట్టుకు అన్నది మనం చెప్పలేము, ఎందుకంటే అన్ని రుద్రాక్షలే కనపడుతున్నాయి. కాస్త దాంట్లో మంచి వేరు తీసుకోండి, మంచి రుద్రాక్షలు. అవన్నీ కూడా పడవలు, పడవల నుంచి ఇలా ఇలా అలా వెళ్తాం మనం. వీళ్ళందరూ కూడా ఫారినర్సే, వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయాస కోరిపడి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు. వస్తున్నారు వస్తున్నారు, అందరిని తీసుకొని వెళ్ళదాం. బాబాజీ బాబాజీ ఈయన దిగంబర్ బాబాజీ, వీళ్ళందరూ కూడా బాగుందండి. అటు కొద్దిగా ఏమండి, నమః పార్వతీ పతయే హర హర పతయే హర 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 శంభో మహాదేవా హర హర మహాదేవా. శ్రీశైలవాస సాంబ సదాశివ భ్రమరాంబ ప్రియ మనోహర హర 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 హాల హరధర శివ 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 సోలాయుధకర హాల హలధర సోలాయుధకర నమామి శంకర నటరాజా. నమః పార్వతీ పతయే హర హర
పార్వతీ పతయే హర హర
హర హర శంభో మహాదేవా
హర హర శంభో మహాదేవా
హర హర మహాదేవా.
హర హర మహాదేవా.
నంది వాహన నాగాభరణ
నంది వాహన నాట్యాభరణ
నంది వాహన నాగాభరణ
వాహన నాట్యాభరణ.
నమామి శంకర శివరాజ.
నమామి శంకర శివరాజ.
ఢమ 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 డమరు భజే.
ఢమ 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 డమరు భజే.
ఘన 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 ఘంటోం భజే.
ఘన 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 ఘంటో భజే.
డమరు భజే ఘంటోం భజే.
డమరు భజే ఘంటో భజే.
ఘంటోం భజే డమరు భజే.
భజే డమరు భజే.
నమః పార్వతీ పతయే హర హర.
నమః పార్వతీ పతయే హర హర.
హర హర శంకర మహా.